Hi friends, welcome back to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నాకు పేను కొరికిన దగ్గర నేను home remedies plus doctor treatment రెండు తీసుకుంటున్నాను. నాకు ఏది బెనిఫిట్ అయ్యిందనే దాని గురించి నేను మీతో షేర్ చేస్తాను. మీకు కూడా ఈ వీడియో సహాయం కావచ్చేమో. అలాంటి స్నానం చేసి చేయితోటే చిక్కులు తీస్తుంటే నాకు ఈ చేయికి స్మూత్గా అనేది తగిలింది. చూసరికి ఏంటి పేను కొరికింది, కానీ అప్పటికే ఇది చాలా పెద్దగా అయిపోయింది. చూడండి, ఇంత పెద్దగా అయిపోయింది అనమాట. పేను కొరికిన తర్వాత అనుకోకుండా నాకు లాంగ్ జర్నీ చేయాల్సి వచ్చింది. ఆ జర్నీలో నాకు ఇన్ఫెక్షన్ అయిపోయింది. పేను కొరికిన దగ్గర స్కిన్ చాలా డెలికేట్గా ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దుమ్ముతోటి కాపాడాలి. ట్రైన్ సీట్ మీద నేను ఎలాంటి బెడ్షీట్ వేసుకోకుండా నిద్రపోయినందుకు ఇన్ఫెక్షన్ అయింది. ఎక్కువగా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయినాను. ఇది లాస్ట్ టైంలో ఫోటో మీకు చూపించడానికి వస్తుందని ఫోటో తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా తలంటూ స్నానం చేసినాను. చాలా నొప్పిగా మంటగా ఉండేది. తలలో దువ్వెన పెట్టి దువ్వుతుంటే కూడా చాలా నొప్పిగా అనిపించేది. చేతి వేళ్ళతోటే చిక్కులన్నీ తీసేసి లూజ్గా పోనీటైల్ వేసుకుంటుండే, ఎందుకంటే నొప్పి చాలా ఉంటుండే కాబట్టి. డాక్టర్ దగ్గర వెళ్ళి నేను చూపిస్తే డాక్టర్ నాకు రెండే మాటలు చెప్పిండనమాట. ఫస్ట్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి ట్యాబ్లెట్ ప్లస్ ట్యూబ్ రాసిచ్చిండే. ఆ ఇన్ఫెక్షన్ తగ్గిన వెంటనే ఇంజెక్షన్ ఇస్తాను, ఎంట్కలు వెంటనే వచ్చేసాయి అనేసి అన్నారనమాట. నాకు ఇంజెక్షన్ తీసుకోవాలంటే భయంగా ఉండే. నేను డాక్టర్ని అడిగాను, ట్యాబ్లెట్స్ వల్ల రాదా ఏంటి అని. డాక్టర్ అన్నారు ట్యాబ్లెట్స్ వల్ల వస్తుంది కానీ చాలా టైం పడుతుంది, ఇంజెక్షన్తో అయితే తొందరగా వచ్చేస్తుంది అని. పేను కొరుకుడు అసలు ఎందుకు అయ్యింది, ఎంట్రుకలు ఎందుకు ఇలా ఊడిపోతున్నాయి అనేది ముందు మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ పేను కొరుకుడు విటమిన్స్ లోపం వల్ల కానీ హార్మోనల్స్ అన్బ్యాలెన్స్ వల్ల కానీ అవుతుంది. అంటే మీ స్టమక్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలాంటి ప్రాబ్లం అవుతుంది. దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే వెంట్రుకలు వెంటనే వచ్చేస్తాయి. నేను ఇంకో 1 మంత్ రిస్క్ తీసుకున్నాను అనమాట. ఇంకా 1 మంత్ వరకు నేను ట్యాబ్లెట్లు వాడి చూస్తాను, హోమ్ రెమెడీస్ కూడా ట్రై చేద్దాం, ఇంత లోపల వెంట్రుకలు వచ్చేస్తుండొచ్చు అనేసి. 2.5 మంత్స్ తర్వాత మళ్ళీ నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ తెల్ల మచ్చ కనిపిస్తుంది కదా, నొప్పి అనేది ఇప్పుడు కూడా ఉందన్నమాట. పేను కొరుకుడు తెలిసిన తర్వాత యూట్యూబ్ గూగుల్లో నేను సెర్చ్ చేశాను. చాలా వీడియోస్ ఉన్నాయి. అన్ని వీడియోలు ఒకే విధంగా చెప్తున్నారు. అందులో కొన్ని నేను హోమ్ రెమెడీస్ ట్రై చేశాను. ఒక ఆమె తన వీడియోలో చూపించింది, ఆమె కూడా సేమ్ ఇదే ప్లేస్లో పేను కొరికిందనమాట. ఆమె వీడియోలో 2 ఆకులు చూపించింది. ఒకటి కుప్పింటాకు అని చెప్తుంది, కుప్పింటాకు పెడితే వెంట్రుకలు వచ్చేస్తాయి అని. ఆమె వెంట్రుకలు వచ్చిన వీడియో పెట్టలేదు. నేను 1 మంత్ వరకు ఎదురు చూసినాను పెడుతుందేమో అనేసి. మరి ఆమె వెంట్రుకలు వచ్చినాయా రాలేదా అనేది ఏమీ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆమె చూయించిన 2 ఆకుల్లో నాకు ఒక ఆకే దొరికింది, కుప్పింటాకు దొరకలేదు. ఈ ఆకు కూడా చాలా కష్టంతో దొరికింది. మీరు ఇలాంటి ఆకులు తెంపుకునేటప్పుడు మంచి ప్లేస్లో నుండే తీసుకోవాలి. దుమ్ము ధూళి చాలా ఉండే, సో ఆకులు గుర్తుపట్టడానికి కూడా సరిగ్గా రావట్లేవు. సో నేను మొత్తానికైతే ఈ ఆకును తెంపుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నాను. కనుక కుప్పింటాకు దొరికితే మీరు కూడా ట్రై చేసి చూడండి, వెంట్రుకలు వస్తాయా రావా అనేటివి. నాకైతే కుప్పింటాకు దొరకలేదు.
నేను ట్రై చేయలేదు. సో దాని గురించి అయితే నేను ఏం చెప్పదలుచుకోలేదు. ఈ ఆకును తెంపుకొని నేను ఇంటికి తీసుకొచ్చుకున్నాను, మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఆల్మోస్ట్ ఈ ఆకుని అందరూ గుర్తుపడతారు. ఇది ఒక తీగలాగా పాకుతూ ఉంటుంది, నేలకు అంటుకొనే ఉంటుంది. ఆకులు పువ్వులు ఇలా ఉంటాయి. ఈజీగా దీన్ని ఎవరైనా గుర్తుపట్టేయచ్చు. ఇది ఎక్కడంటే అక్కడ అవుతుంది. మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఇంగ్లీషు మంచిగా రావాలంటే ముందు వర్డ్స్ రావాలి, అందుకని ముందు వర్డ్స్ నేర్చుకుందాము. వాయల్ అంటే చేస్తుండగా, కాలము. వెన్ చేస్తున్నప్పుడు, ఎప్పుడు, అప్పుడు, వాడు వచ్చేటప్పుడు, వాడు వస్తే, దీనికి చాలా అర్థాలు వస్తాయి. యాజ్ చేసినందువల్ల, ఇంటెల్ వరకు, దాకా, ఎండ్లెస్ చేస్తే తప్ప, if not చెయ్యకపోతే, టిల్ వరకు, సిన్స్ అంటే నుండి, ఆఫ్టర్ that దాని తర్వాత. ఆకుల్ని ఇలా మంచిగా తీసేసుకొని కడుక్కోవాలన్నమాట. డస్ట్ కానీ ఏమైనా ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ ఆకులన్నిటిని ఇలా చేతిలోనే పెట్టేసేసి ఇలా బాగా నలిపినాం అనుకోండి, దీంట్లో నుండి రసం వెళ్తుంది అనమాట. ఈ రసం నేను డే మొత్తంలో ఒకటేసారి పెడుతుండే, ఎందుకంటే డాక్టర్ ఇచ్చిన క్రీమ్ కూడా పెట్టేది ఉంటుండే కాబట్టి. డాక్టర్ ఇచ్చిన క్రీమ్ పెట్టే ముందు నేను తడిగుడ్డతోటి అక్కడంతా క్లీన్ చేసేస్తుండే, తర్వాత క్రీమ్ పెడుతుండే. ఎందుకంటే రోజు తలంటు స్నానం చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి. నేను ఈ రసం తీసేసుకొని ఎక్కడైతే మనకు పెయిన్ కొరుకుతుందో అక్కడ ఒక 10-15 నిమిషాలు మసాజ్ చేయాలన్నమాట. ఆ రసం ఏదైతే ఉందో స్కిన్కి అబ్జర్వ్ అవ్వాలన్నమాట. సో నేను మీకు ఇప్పుడు పెట్టి చూపిస్తాను. ఇలా రసం తీసేసుకొని ఎక్కడైతే పెయిన్ కొరికిందో అక్కడ ఇలా పెట్టేసేసి మసాజ్ చేయాలి. మీకు కుప్పింటాకు దొరికితే కూడా సేమ్ ఇలాగే రసం తీసేసుకొని పెట్టుకోవాలి. ఎవరైనా వేరే వాళ్ళు పెట్టే వాళ్ళు ఉంటే మంచిది, లేదు అని అంటే మీరు ఇలాగా మీ అంతట్లో మీరే ఇలాగా పెట్టుకోవచ్చు అనమాట ఈజీగా. యూట్యూబ్లో అన్ని వీడియోస్ ఒకే విధంగా ఉన్నాయి. ఎప్పుడైనా మీరు దేని గురించైనా హోమ్ రెమెడీ ట్రై చేసేటప్పుడు 1% అన్న రిజల్ట్ చూపిస్తే కంటిన్యూ చేయాలి, లేదు అంటే వెంటనే డాక్టర్ దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసేయాలి. ఈ రసాన్ని నేను మీ ముందే పెట్టి చూపిస్తున్నాను. రసం తీసేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. లేదు అని అంటే డైరెక్ట్గా మీరు ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులను ఇలా తీసేసుకొని ఇలా ఇక్కడే నలిపేస్తే దీంట్లో నుండి రసం వస్తుంది. ఆ రసం అంతా ఇక్కడ రుద్దేయాలన్నమాట. ఈ పేను కొరుకుడు అనేది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఎవరికైనా అవుతుంది. పేను కొరుకుడు ఎక్కువగా తలకి వెనుక భాగంలోనే అవుతుంది. పేను కొరికింది అని తెలిసిన వెంటనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసేయాలి. మీరు ఎంత లేట్ చేస్తే అంత ప్రాబ్లము ఎక్కువైపోతూ ఉంటుంది. వెంట్రుకలన్నీ చాలా తొందరగా ఊడిపోతూ ఉంటాయి, అవి కూడా వేర్లతో సహా.
పేను కొరికిన దగ్గర మనం ఆయిల్ క్రీము వాడతాము, అక్కడ వెంట్రుకలు అయితే వచ్చేస్తాయి, కానీ మళ్ళీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒక దగ్గర తగ్గిపోయి ఇంకో దగ్గర స్టార్ట్ అవుతుంది అనమాట. ఇన్సైడ్ అవుట్ సైడు ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ అయ్యే ఛాన్స్ ఉండదు. అందుకనేసేసి మనము ఇన్సైడ్ అవుట్ సైడు ట్రీట్మెంట్ తీసుకోవాలి. మీ స్టమక్ ఎప్పుడైతే హెల్తీగా హ్యాపీగా ఉంటుందో మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వదు. ఈ ఆయిల్ కూడా నేను వాడాను, ఎలాంటి రిజల్ట్ లేదు. డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ అన్నీ విటమిన్కి సంబంధించినవే ఉండే. నేను ఒక హోమ్ రెమెడీ ట్రై చేశాను, ఒక జ్యూస్ కూడా ట్రై చేశాను. దానివల్ల నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఆ హోమ్ రెమెడీ ఎలా చెయ్యాలి, ఎలా తినాలి అనేది నేను సపరేట్గా వీడియో పెడతాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని దీంట్లో యాడ్ చేయలేదు. దానివల్ల నాకు ఎంటికలు రాలడం అనేవి చాలా తగ్గినాయి, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేను హోమ్ రెమెడీస్ ఏవేవి ట్రై చేశానో అవి చెప్తాను. మందారం పువ్వు ట్రై చేశాను. మందారం పువ్వు ఆకు రెండు కలిపి పెట్టాను. ఉల్లిగడ్డ రసం తీసేసి పెట్టాను. అక్కడ స్మూత్ షైన్నెస్ అయితే కొంచెం తగ్గింది, కానీ వెంట్రుకలు మాత్రం రాలేవు. కొబ్బరి చిప్ప కాలబెడుతుంటే దాంట్లో నుండి ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ పెడితే కూడా వెంట్రుకలు వస్తాయి అన్నారు. కొబ్బరి చిప్ప కాలిపోయిన తర్వాత దాన్ని పౌడర్ లాగా చేసేసి కొబ్బరి నూనెలో మిక్స్ చేసి పెట్టాను. ఎలాంటి రిజల్ట్ లేదు. హోమ్ రెమెడీస్ ఏదైనా దేని గురించైనా వాడేటప్పుడు అందరి బాడీ ఒకేలా ఉండదు. నాకు రిజల్ట్ రాలేదని మీరు కూడా వాడకుండా ఉండగలరు. మీరు కూడా వాడి చూడండి, ఏమో మీకు రిజల్ట్ రావచ్చేమో. వీడియోలో చూపిస్తున్న స్ప్రే కూడా వాడాను, ఎలాంటి రిజల్ట్ రాలేదు. హోమ్ రెమెడీస్ తోటి విసిగిపోయి ఇప్పుడు ఓన్లీ నేను డాక్టర్ ట్రీట్మెంటే తీసుకుంటున్నాను. ఈ ట్రీట్మెంట్ వల్ల నాకు చూడండి ఎంటికలు రావడం స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో నేను 20-25 రోజుల తర్వాత షేర్ చేస్తాను. ఎందుకంటే ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యి జస్ట్ ఇప్పుడే అయ్యింది కదా, మొత్తం వెంట్రుకలు వచ్చినాయా లేకుంటే ఇక్కడే ఆగిపోయినాయా, ఏమేం ప్రాబ్లం అయ్యింది అనేది నేను ఆ వీడియోలో మీకు చెప్తాను. హోమ్ రెమెడీస్ ట్రై చేసేటప్పుడు వారం రోజులు 5 రోజులు ట్రై చేయాలి. నేను ఇలాగే చేశాను, మొత్తం నెల వెళ్ళిపోయింది ఇవన్నీ హోమ్ రెమెడీస్ ట్రై చేస్తూ. హోమ్ రెమెడీ రెసిపీ నేను ట్రై చేసినప్పుడు ముందుగా నేను ఆ రెసిపీ చేసుకుంటే 25 రోజుల వరకు వచ్చింది. తర్వాత నేను మళ్ళీ 25 రోజుల గురించి మళ్ళీ చేసుకున్నాను, మంచి రిజల్ట్ వచ్చిందని. నాకు జ్యూస్ వల్ల కూడా మంచి రిజల్ట్ వచ్చింది. హోమ్ రెమెడీ రెసిపీ వాడేటప్పుడు దాన్ని కూడా మీరు మందులాగానే తీసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండదు. వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు తొందరగా అందుతుంది.